హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను లంచ్ బాక్స్లలోకి ఈజీగా రెడీ చేసుకునే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఆనియన్స్, ఎల్లుల్లిపాయ, కారం, సరిపడినంత ఉప్పు, కారం రెండు స్పూన్లు వేసానండి. సాల్ట్ వేసాను సరిపడినంత. వేసి మిక్సీ చేస్తాను. ఇదంతా మిక్సీ కొట్టేసాను. కొంచెం జీలకర్ర వేసుకుంటే బాగుంటుందండి. ఇలా చేసిన దాన్ని పేస్ట్ చేసేసాను మిక్సీలో. అలా గ్రైండ్ చేసిన దాన్ని కళాయి పెట్టేసి దాంట్లో సరిపడినంత ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసానండి. తాలింపు గింజలు వేయగానే మిక్సీ పట్టిన పేస్ట్ని అందులో వేసి ఆయిల్లో మగ్గే వరకు అలా కలుపుతూ ఉంటానండి. మనం అన్నీ పచ్చివే కదా వేసుకుంది, అదంతా మగ్గే వరకు ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత ఎగ్ కొట్టి వేస్తానండి. అలా ఎగ్ వేసాక అది బాయిల్డ్ అయ్యే వరకు కాసేపు ఉంచి తీయాలండి. బాయిల్డ్ అయితే ఇలా వస్తుంది. బాయిల్డ్ అవుతుంది. అందులోనే సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే సిమ్లో పెడితే బాగుంటుందండి. టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయిందండి, egg curry. Thank you friends. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి friends. Okay friends, bye friends.